Ola electric company మీద SEBI వాళ్ళు ఒక ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. అయితే SEBI వాళ్ళు ola electric company మీద ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ola electric చేసిన పొరపాటు ఏంటి, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన MVS Auto Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు M V S Auto Telugu. Securities and Exchange Board of India అంటే SEBI వాళ్ళు ola electric మీద కొన్ని ఎలిగ్డ్ డిసిప్లినరీస్ అంటే కొన్ని అవకతవకలు లేదా కొంచెం తప్పుడు సమాచారం వల్ల వీళ్ళ మీద ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టుగా వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు అనమాట. ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేస్తున్నారంటే ola electric కంపెనీ వాళ్ళు ఒక నెలలో ఒక సేల్స్ ఫిగర్ చెప్పారు. బట్ ఆ సేల్స్ ఫిగర్ కి వాస్తవానికి వ్యత్యాసం అయితే ఉంది. అంటే నిజ నిజమైన సేల్స్ ఫిగర్ కాకుండా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అనే ఒక కారణం వల్ల ఇప్పుడు ola electric కంపెనీ మీద SEBI వాళ్ళు అయితే విచారణ అయితే చేస్తున్నారు. దాంతో పాటుగా SEBI వాళ్ళు ola electric కంపెనీ వాళ్ళు తమ సేల్స్ రిపోర్ట్ అంటే ఫిబ్రవరి నెలలో వీళ్ళు ఇచ్చిన సేల్స్ రిపోర్ట్ కి ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. ఆ క్లారిఫికేషన్ కూడా ఎగ్జామినేషన్ అయితే చేస్తున్నారు. కేవలం ఫిబ్రవరి మంత్ సంబంధించిన ఇన్ఫర్మేషనే కాకుండా ola electric కంపెనీ వాళ్ళు ప్రీవియస్ మంత్స్ లో కూడా ఎలాంటి ఏమైనా చేశారా అనే దాని మీద వీళ్ళు ప్రజెంట్ అయితే విచారణ అయితే చేస్తున్నారు అనమాట. ఫస్ట్ అసలు ola electric కంపెనీ మీద ఈ ఇన్వెస్టిగేషన్ చేయడానికి కారణం ఏంటంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ola electric కంపెనీ వాళ్ళు ఏం చెప్పారంటే ఫిబ్రవరి మంత్ లో మేము ఇరవై ఐదు వేల ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అయితే అమ్మడం జరిగింది అని అయితే ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేశారు. వీళ్ళు ola electric కంపెనీ వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ సేల్స్ ఫిగర్ ని అనౌన్స్ చేశారో అది ఎందుకు ముఖ్యమంటే ఆల్రెడీ ola electric అనే ఒక కంపెనీ మనకి స్టాక్ మార్కెట్ లో లిస్ట్ అయిన కంపెనీ. సో వాళ్ళ సేల్స్ ఫిగర్ వల్ల స్టాక్ మార్కెట్ లో ఆ యొక్క షేర్ వాల్యూ అది పెరుగుతుందా తగ్గుతుందా అనేది వీళ్ళ యొక్క సేల్స్ మీద కూడా డిపెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. వీళ్ళేమో ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది వేల యూనిట్స్ అయితే అమ్మేమని చెప్పారు. అప్పుడు వాహన్ పోర్టల్లో ఓలా స్కూటర్లో రిజిస్ట్రేషన్ సంఖ్య చూస్తే ఎనిమిది వేల ఆరు వందలు మాత్రమే ఉంది. ఇక్కడ దీనికి ola electric ఇచ్చిన సమాధానం అంటే ఈ మిస్ మ్యాచ్ ఎందుకు జరిగిందంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ డిలే అయింది. వాస్తవానికి మేము ఫుల్ పేమెంట్స్ కస్టమర్స్ నుంచి మేము చెప్పిన నంబర్ అన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా మాకు ఫుల్ పేమెంట్ వచ్చేసింది. అది దృష్టిలో పెట్టుకుని మేము ఇరవై ఐదు వేలు అని మేము రిజిస్ట్రేషన్ జరిగినాయని ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాము అని ola electric కంపెనీ వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు. అయితే తర్వాత ఇన్వెస్టిగేషన్ లో తెలిసింది ఏంటంటే ola electric కంపెనీ వాళ్ళు ఫిబ్రవరి నెలలో ఏదైతే సేల్స్ బుకింగ్స్ బుకింగ్స్ ని కూడా కలిపి చెప్పారో పోనీ బుకింగ్సే ఇచ్చారని అనుకుందాం, కానీ ఆ ఎలక్ట్రిక్ వెహికల్స్ ని డెలివరీ కూడా చేయలేదు. మరి డెలివరీ చేయనప్పుడు వాళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ని సేల్ అయినట్టుగా రిజిస్ట్రేషన్ అయినట్టుగా ఎందుకు చూపించారు అనే కోణంలో వీళ్ళు విచారణ అయితే చేస్తున్నారు. కంపెనీ డీటెయిల్స్ ప్రకారం పదివేల ఎనిమిది వందల అరవై ఆరు electric third generation electric scooters అయితే బుకింగ్స్ అయితే చేయడం జరిగింది. దాంతో పాటుగా ఒక వెయ్యి మూడు వందల తొంభై ఐదు Roadster X electric motorcycle సంబంధించిన బుకింగ్స్ కూడా జరిగినాయి. కాకపోతే ఈ రెండు ఇన్ఫర్మేషన్స్ ఏదైతే వీళ్ళు చెప్పారు, మేము ఫిబ్రవరి మంత్ ఇన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్ రిజిస్టర్ అవ్వనప్పటికీ బుకింగ్స్ మాత్రం ఫుల్ అమౌంట్ వచ్చేసిన వెహికల్ సంఖ్య ఇది అని చెప్పినప్పటికీ మరి మీరు ఎందుకు డెలివరీ చేయలేదు? డెలివరీ చేస్తుంటే పోనీ ఒక పాజిటివ్ అవకాశం ఉండొచ్చు, బట్ అది లేనప్పుడు మీరు దాన్ని రిజిస్ట్రేషన్స్ కింద ఎలా నమోదు చేశారు అనే ఒక కోణంలో కూడా వీళ్ళు విచారణ అయితే చేస్తున్నారు. వీళ్ళైతే ఇరవై ఐదు వేలు పైగా టూ వీలర్స్ అమ్మాయని చెప్పారో ఈ half of the amount as of now వీళ్ళకి డెలివరీ చేయలేదు. అప్పట్లో వీళ్ళకి కేస్ స్టడీ చేసినప్పుడు కేవలం బుకింగ్స్ ఆధారంగా మాత్రమే ఎలక్ట్రిక్ స్కూటర్ ని రిజిస్టర్ అయినట్టుగా ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. దానికి ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఏమని క్లారిఫికేషన్ ఇచ్చారంటే, మేము direct to customer business model మీద అయితే మేము ఫోకస్ చేసాము, డీలర్షిప్ నెట్వర్క్ ద్వారా అయితే మేము వెహికల్ సప్లై చేయట్లేదు కాబట్టి ఇటువంటి ఇబ్బందులు మాకు ఎదురయ్యే అవకాశం ఉంది అని ఇంకొక క్లారిఫికేషన్ అయితే ఇచ్చారు. దీనికి మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ మరియు హైవేస్ వాళ్ళు ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళకి ఏమని సూచన చేశారంటే, మీరు ఏదైతే ఎలక్ట్రిక్ వెహికల్ సేల్స్ ని రిపోర్ట్ చేస్తున్నారో మీరు ఇన్వాయిస్ ఇచ్చిన ఎలక్ట్రిక్ వెహికల్స్ మాత్రమే డిస్ప్లే చేయండి, అంతే తప్పిస్తే బుకింగ్ చేసుకున్న ఎలక్ట్రిక్ స్కూటర్స్ ని మీరు దాన్ని రిజిస్టర్ అయినట్టు లేకపోతే ఇన్ని ఇన్ని ఎలక్ట్రిక్ స్కూటర్లు అమ్మినట్టుగా చూపించకండి. మీరు దీనికి సరైన వివరణ ఇవ్వకపోతే, అంటే ఇంకొక వారం రోజుల్లో సరైన వివరణ ఇవ్వకపోతే మీ మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ మరియు హైవే హైవే సంబంధించిన డైరెక్టరేట్ వాళ్ళు వాళ్ళకు ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేశారనమాట. అయితే ఎంత కాంట్రవర్సీ జరిగినప్పటికీ కూడా ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళ షేర్ ప్రైస్ అయితే సుమారుగా ఆరు పర్సెంటేజ్ పెరిగిందనమాట. ఎందుకంటే వీళ్ళు ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు, మేము ఆల్రెడీ బుకింగ్స్ ఆధారంగానే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ అన్నట్టుగానే మేము చూపించుకున్నాం అని చెప్పారు కాబట్టి ఒక పాజిటివ్ సైడ్ లో వీళ్ళ షేర్ వీళ్ళ షేర్ ప్రైస్ ఒక ఆరు పర్సెంటేజ్ వరకు పెరగడం జరిగిందండి. బట్ ఇంకా స్టిల్ SEBI వాళ్ళ ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో వీళ్ళు సేల్స్ ఎక్కువ చెప్పి బట్ డెలివరీ చేయలేదు ఆ స్కూటర్స్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ క్లారిఫికేషన్ జస్టిఫికేషన్ ఉందా లేదా అనే కోణంలో అయితే వీళ్ళు చెక్ చేస్తున్నారు. ఇక దీంతో పాటుగా ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళకి ఇప్పటికే ట్రేడ్ సర్టిఫికేట్ ఇష్యూ అనేది ఇంకా నడుస్తూనే ఉందండి. సో కొన్ని కొన్ని ఏరియాస్ లో ఉదాహరణకి మహారాష్ట్ర ప్రాంతం నుండి తీసుకుంటే వీళ్ళ షోరూమ్స్ చాలా వరకు మూతపడినట్టుగా కూడా మనకు సమాచారం అయితే అందుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా ఒక కంపెనీ వాళ్ళు డీలర్షిప్ త్రూ ఎలక్ట్రిక్ వెహికల్స్ అమ్మినప్పుడు లేకపోతే ఎక్స్పీరియన్స్ సెంటర్ ద్వారా వెహికల్ సేల్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఒక ట్రేడ్ సర్టిఫికేట్ ఉండాలన్నమాట. ఆ ట్రేడ్ సర్టిఫికేట్ ఉన్న షోరూమ్ దగ్గర మాత్రమే వెహికల్స్ అయితే అమ్మగలుగుతారు. ఒకవేళ ట్రేడ్ సర్టిఫికేట్ లేకుండా వెహికల్స్ అమ్మితే కనుక అవి ఎటువంటి రిజిస్ట్రేషన్ లేకుండా వెహికల్స్ అమ్మినట్టుగా పరిగణలో తీసుకుంటారు. సో అందుకనే ప్రీవియస్ గా మొన్న ప్రీవియస్ న్యూస్ లో కూడా మేము చెప్పడం జరిగింది, కొన్ని షోరూమ్స్ ని అయితే మూసే మూసేయడం జరిగింది. దాంతో పాటుగా కొన్ని వెహికల్స్ ని కూడా సీజ్ చేశారన్న ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇచ్చాం. ఇప్పుడైతే ప్రజెంట్ ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు అయితే ఈ రెండు చిక్కులు అయితే ఉన్నారు. కంపెనీస్ ఉన్న ఏదో ప్రతి కంపెనీ కూడా కొన్ని స్ట్రాటజీస్ ఉండొచ్చు. బట్ ఏదేమైనప్పటికీ SEBI వాళ్ళు ఇటువంటి ఇన్వెస్టిగేషన్ లో పాల్గొన్నారంటే ఖచ్చితంగా అందులో ఎంతో కొంత ఇంపార్టెన్స్ ఉంటే తప్పిస్తే వీళ్ళు ఇన్వెస్టిగేషన్కి అయితే ఆదేశించరు. ఇంకోటి, ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఏదో ఇప్పుడు ఏదో ఆషామాషి చిన్న కంపెనీ అయితే కాదు, వీళ్ళు ఆల్రెడీ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన కంపెనీ కాబట్టి అలాంటి కంపెనీ వాళ్ళు కనుక సేల్స్ ఫిగర్ని ఒకవేళ తక్కువైనా ఎక్కువ చేసినట్టు చూపిస్తే కనుక అది స్టాక్ మార్కెట్ మీద కంప్లీట్ ప్రభావం పడుతుంది కాబట్టి SEBI వాళ్ళు దీన్ని సీరియస్గా తీసుకుని ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. దీనివల్ల అయితే డైరెక్ట్గా కస్టమర్స్కి ఏమి ఇంపాక్ట్ లేదు, కానీ కంపెనీ పరంగానే మీ మరి వీళ్ళు ఫాస్ట్గా ఎంత క్లారిఫికేషన్ ఇస్తారు అనే దాన్ని బట్టి ఈ ఇష్యూస్ నుంచి బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఓలా ఎలక్ట్రిక్ సంబంధించిన SEBI ఇంట్రాగేషన్ పూర్తి సమాచారం అండి. మీలో కూడా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ మాతో షేర్ అవుతున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను డిస్క్రిప్షన్ ఫామ్ నుండి ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే M V S Auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కనెక్ట్ కోసం EV Kurradu channel, latest updates కోసం EV Kurradu live channel, A connect కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చార్జ్ నేచర్ అది ఫ్యూచర్.